Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? అనుదినము దేవుని వాక్యంలో మీరందరూ ఎదుగుచున్నారని, విశ్వాసంతో ముందుకు కొనసాగుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు జీవాహారము సంఖ్యాకాండము 22వ అధ్యాయము 28వ వచనము. అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను గనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేసితినని బిలాముతో అనగా. Numbers chapter 22 verse 28. And the Lord opened the mouth of the ass, and she said unto Balaam, what have I done unto thee, that thou hast smitten me these 3 times? ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈరోజు దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు ఆయనకు వందనాలు చెల్లిద్దాం. ఇక్కడ బాలాము దేవుని యొక్క సేవకుడు. అయితే ఈయన బిలాము మాటలు విన్నారు. రాజైన బిలాము తరపున ఇశ్రాయేలును శపించడానికి దేవుని ఆజ్ఞ అనుమతి లేకుండా బయలుదేరి వచ్చుచున్నాడు. ఆ దారిలో జరిగినటువంటి ఈ యొక్క సంగతి మనందరికీ ఎంతగానో ఆశ్చర్యం కల్పిస్తుంది. ఎందుకంటే ఆ మార్గము గుండా ఆయన వెళ్చున్నప్పుడు దేవదూత అతని సంహరించవలనని ఎదురుగా ఉన్నాడు. అప్పుడు ఆయన చూడలేకపోయాడు, కానీ గాడిద దేవదూతను చూసింది. అందువల్ల తన యజమానిని రక్షించవలన ఉద్దేశంతో ఖడ్గము దూసి చేత పట్టుకుని నిలబడిన దేవదూతను చూసి భయము చెంది పొలంలోనికి వెళ్ళింది, మార్గం గుండా కాకుండా. ఆ విధంగా వెళ్ళినప్పుడు బిలాము చాలా కోప్పడ్డాడు. ఇరుకు మార్గం గుండా వెళుతూ బిలాము కాలును గోడకు అదిమి పెట్టడం వల్ల బిలాముకు కోపం వచ్చి ముమ్మారు తన గాడిదను కొట్టాడు. అప్పుడు దేవాది దేవుడు గాడిదకు ఓ వాక్కునిచ్చాడు. అది నువ్వు నన్ను ముమ్మారు కొట్టితివేమి అని బిలాముతో మాట్లాడుతున్నప్పుడైనా బిలాము ఇది దేవుని కార్యమని గ్రహించలేని అజ్ఞానంతో ఆయన కళ్ళు నిండిపోయి ఉన్నాయి. 39వ వచనంలో బిలాము, నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్నెడల నిన్ను చంపియుందునని గాడిదతో అంటున్నాడు. అందుకు గాడిద, నేను నీ దాడనైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా? నేను ఎప్పుడైనా నీకు ఇట్లు చేయుట కద్దా అని బిలాముతో అనగా అతడు లేదనెను. చూడండి, గాడిద ఇంతగా మాట్లాడుతుంది.
దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన జ్ఞానుల జ్ఞానమును వెరితనముగా చేయువాడు. జ్ఞానిని నేను, ప్రవక్తను, నేను చేసింది ఏమైనా సరే దేవుడు నెరవేరుస్తారు అన్న అహంకారంతో నిండి ఉన్న బిలాముకు దేవుడు ఒక గాడితో బుద్ధి చెప్పిస్తున్నాడు. ఈరోజు అనేక కుటుంబాలలో శాంతి సమాధానం లేకుండా భార్యాభర్తల మధ్య గొడవతో, కొట్లాటలతో, తన్నులతో జరుగుతూ ఉన్నాయి. మీరు ఒకవేళ నిర్దోషమైన మీ భార్యను కొట్టుచున్నట్లయితే దేవుడు లెక్కలోనికి తీసుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన స్వరూపముందు పురుషునిగాను స్త్రీనిగాను మనల్ని నిర్మించుకున్నాడు కనుక ఖచ్చితంగా ఆయన నిన్ను లెక్కలోనికి తీసుకుంటాడు, లెక్క అడుగుతాడు. నువ్వు దేవునికి లెక్క అప్పచెప్పవలసింది నువ్వు చేయు ప్రతి కార్యమును బట్టి. నీ శరీరంలో సగ భాగమైనటువంటి ఏక శరీరము, ఏక ప్రాణముగా ఉండవలసినటువంటి నీ యొక్క భార్యను నువ్వు కొడుతున్నట్లయితే, ఒకవేళ ఆమె నిర్దోషి అయితే, తను దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆమె తరపున నీతో వ్యాజ్యమాడతాడని గుర్తుపెట్టుకో. ఎంతోమంది స్త్రీలు జాబ్స్ చేసే దగ్గర వారి యజమానులకు ఎలాంటి క్షోభ పెడుతున్నా, ఎలాంటి బాధలు ఇబ్బందులకు గురి చేస్తున్నా వారు మౌనంగా ఉండి దేవుడికి మొరపెట్టుచున్నాడని, ఒకవేళ నువ్వు ఆ స్థితిలో ఉన్నట్లయితే వెంటనే దేవుని సన్నిధిని రిపెంట్ అవ్వు. ఒకవేళ ప్రియ సహోదరి నువ్వు ఒకవేళ బాధపడుతున్నట్లయితే, సహోదరుడా నువ్వు బాధపడుతున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ తరపున వారితో వ్యాజ్యమాడవు అంటున్నాడు. నువ్వు దేవుని పాద సన్నిధికి వచ్చి ఆయనతో మొరపెట్టినట్లయితే ఆయన నీ తరపున వ్యాజ్యమాడి నీకు న్యాయము జరిగిస్తాడు. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయుడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలువబెట్టడని యోబు గ్రంథము 8వ అధ్యాయం 20వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరముతో మాటలాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెనని 2వ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో వాక్యము స్పష్టంగా రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులరా, నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పో మేఘములను ఉన్నారు బుద్ధిహీనులంతా. వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. గర్విష్ఠులు, దుర్మార్గపు పనులు చేయువారు, పాపపు పనులను ప్రేరేపించువారు, ధనాపేక్ష చేత ధనము కొరకు అన్యాయములు జరిగించు వారందరి కొరకు దేవుడు అంధకారమును భద్రము చేసి ఉన్నాడు. వారందులో నుంచి ఎన్నడూ బయటికి రాకుండా నీతిమంతులకు అనీతిమంతులకు దేవుడు మధ్యన పెద్ద అగాధమును సృష్టించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు గద్దించు దేవుడు. ఆయన రాజదండము చేత పట్టుకొని ఆయన సింహాసనమందు ఆసీనుడై ఉండగా ఆయన ఎదుట నిలబడు వాడెవడు? కనుక నీకు ఇంకా సమయం ఉండగానే నువ్వు ఒకవేళ పాపపు స్థితిలో జీవించుతున్నట్లయితే దేవుని దగ్గర మారు మనసు పొందు పశ్చాత్తాపం అడగండి. ఆయన మిమ్మల్ని క్షమించేవాడు. ఒకవేళ అన్యాయానికి గురవుతున్న స్థితిలో ఉండి దేవునికి మొరపెట్టుచున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరు, భయపడకు, దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. ఈరోజు అనేక మంది సేవకుల మీద లోకంలో ఉన్నవారు దాడి చేయుటలేదా? ఎన్నో అవమానాలు చేస్తూ, సువార్త పనులు అడ్డగిస్తూ, అవివేకమైన పనులు చేస్తూ వారి కళ్ళ ముందు ఉన్నటువంటి మరణదూతను చూడలేకపోతున్నారు. దేవాది దేవుడు అన్నింటినీ గమనిస్తున్నాడు. ధైర్యం కలిగి ఉండండి. సేవకులందరి గురించి ప్రార్థించండి. ఒకానొక రోజున ఆయన ముందు నిలబడినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అన్న సాక్ష్యము కొరకు నిరీక్షణతో ఎదురు చూడండి. దేవుడి వాక్యము మీ హృదయంలో స్థిరపరిచి ఫలింపచేయును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. వాక్యమైన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను వారి అవసరతలన్నీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ తండ్రి సహాయము చేయండి. వారు దేని గురించి అయితే బాధపడుచున్నారో, అణిచివేయబడుతున్నారో వాటన్నింటి నుంచి విడుదలను దయచేయండి. లోకంలో జ్ఞానులనబడిన వారిని ప్రభావ వెర్రి వారిగా చేయుటకు తండ్రి మీరు వెర్రి వారిని తండ్రి ఉపయోగించుకునేవారు ప్రభువ. అటువంటి బిడ్డలందరినీ సహాయం చేసి మీ యొక్క సన్నిధి నిలవబెట్టుకుని తండ్రి, ప్రతి వారి అక్కరతల అవసరతలు మీ పాద సన్నిధి దగ్గర సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day everyone.